టోటల్ ఎన్ని వచ్చినాయి ఇప్పుడు మార్క్స్
ఒక చాక్లెట్ మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తా
Five sixty eight
మార్క్స్ ఎన్ని వచ్చినాయి five sixty ఎయిటా మ్యాథ్స్
దాని గురించి వద్దులే అని maths and
hundred
science
సైన్సా
hundred
science hundred రావడం గ్రేట్, మామూలు విషయం కాదు. మ్యాథ్స్ అయితే వస్తాయి కానీ సైన్స్ అంటే నాట్ ఈజీ
మ్యా సైన్స్ కూడా అసలు
దేవుడు
రుద్రాణి గిఫ్ట్ చూపి.
కంపాస్ బాక్స్ హండ్రెడ్ రూపీస్ వచ్చింది
ఏ వెరీ గుడ్ రుద్రాణి, నువ్వు కూడా టాప్ రావాలి నెక్స్ట్.
అదే నీకే అంటుంది
ఇక్కడే ఉండి మార్కులు వచ్చినాయిగా.
ఐదు అరవై ఎనిమిది డాడీ. ఆ, స్కూల్ ఫస్ట్ mandal first
ఆ, ఆ.
ఆ, అవును అత్త థ్యాంక్స్ అత్త
అట్ట కట్ట కానీ నన్ను పెట్ట నీకు కూడా మరి శుభాకాంక్షలు నాన్న
థ్యాంక్స్ అమ్మా
అది కూడా ఫస్ట్ వచ్చింది Telugu Telugu first quiz first
అది ఇంగ్లీష్ ఏ ఇదిగో నువ్వు
Telugu first Rudrani
quiz quiz పోటీలో కూడా ఫస్ట్.
ఏదిరా మన గిఫ్ట్ ఏదిరా మరి నన్ను సంతోషంగా పంచుకోవద్దు ఇదిగో నాకు ఇచ్చింది అది.
ఇదిగో పెట్టు.
టోటల్ ఎన్ని వచ్చినాయి ఇప్పుడు మార్క్స్?
ఒక చాక్లెట్ మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తా.
five sixty eight
మార్క్స్ ఎన్ని వచ్చినాయి? five sixty ఎయిటా? తెలుగు ఎంత?
కూర్చోచన్నా
తెలుగు ఎన్ని?
ninety seven
English
Hindi ninety two ఎయిటీ ఫైవ్
చెప్పు, ఇంగ్లీష్ ఎన్ని వచ్చినాయి?
అది పెడితే వస్తాయంట మళ్ళీ, ఎందుకు మళ్ళీ దాని గురించి వద్దులే అని
Maths?
hundred
maths and సైన్సా
science science hundred రావడం గ్రేట్, మామూలు విషయం కాదు.
hundred
మ్యాథ్స్ అయితే వస్తాయి కానీ సైన్స్ అంటే నాట్ ఈజీ
మ్యా సైన్స్ కూడా అసలు సోషల్ కూడా వచ్చేవే. రివాల్యుయేషన్ పెట్టిమన్నారు మేడం గారు.
వాళ్ళే పెట్టిమంటున్నారా
నాకు బాధగా ఉంది, పెట్టి నువ్వు అసలు ఏంటా మాటలు నైంటీ ఫోర్ వచ్చినాయి
ఇంగ్లీష్ పెడితే వస్తాయిలే రీవాల్యుయేషన్ పెడితే.
ఉమ్.
నైంటీ ఫోర్ వచ్చినాయి సోషల్
ఇవాళ జరిగిందా కిస్ పోటీ? ఏమన్నా దీనిలో పెన్నులా? దేవుడు
రుద్రాణి గిఫ్ట్ చూపి.
కంపాస్ బాక్స్ హండ్రెడ్ రూపీస్ వచ్చింది
ఏ వెరీ గుడ్ రుద్రాణి, నువ్వు కూడా టాప్ రావాలి నెక్స్ట్.
క్విజ్లో ఫస్ట్ రావడం ఎందుకు
నువ్వు
అక్కతో పాటు.
నువ్వు
ఫస్ట్ అది మీ తమ్ముడు వచ్చేసినట్టేనా ఆటోమేటిక్గా
ఆ, వచ్చే సంవత్సరం నేను ఇంటర్లో ఉంటాగా.
రుద్రాని
అదే శశికళ అని శేషగిరి అంకుల్ వాళ్ళ చెల్లో ఎవరో లక్ష రూపాయలు డొనేట్ చేశారు.
ఇప్పుడా?
నాకు కాదు చెప్పేది
ఫండ్ ఫండ్
ఆ.
ఇచ్చి ప్రతి ఇయర్ ఎవరైతే ఫస్ట్ వస్తారో టాప్ ర్యాంక్ వన్ గ్రామ్ గోల్డ్ ఇస్తారంట
ఆ. ఉహుం. ఉహుం.
గోల్డ్ మెడల్
ఇప్పుడు లేదా ఉహుం.
ఇప్పుడు వచ్చే సంవత్సరం ఇది ఇప్పుడు రాదు
మళ్ళీ నెక్స్ట్
లేరా తీసుకురావటానికి అమ్మా మొన్న అక్కడ కూడా అట్టాగైంది నువ్వు గమనించుకోలేదు పిల్లలు రాలేదురా అక్కడ మన చెంటూ వచ్చిన పిల్లలు పేరెంట్సే వచ్చారు.
వద్దు నేను రాను ఆ గాసాడు
ఆ
డెబ్బై ఎనిమిది వచ్చినాయా? రెండు తగ్గినాయి దానికి
నీ మీద అంత
వన్ గ్రామ్ గోల్డ్ మెడల్ రేపు వచ్చే సంవత్సరం.
ఉహుం.
మరి నువ్వు రావాల్సిందే అయితే ఎక్కడున్నా హాస్టల్లో ఉన్నా ఎక్కడున్నా
వంద గ్రాములు గోల్డా వంద గ్రాములా?
అనుకుంటూనే ఉంటాను.
ఆ? తెలియలేదుగా.
ఫైవ్ సెవెంటీ ఎయిట్
వెళ్ళింది వదిలింది
హలో నీకా
ఐదు అరవై ఎనిమిది డాడీ. స్కూల్ ఫస్ట్ మండలం ఫస్ట్.
ఆ, ఆ.
స్కూల్ ఫస్ట్ మండలం ఫస్ట్.
మండలం ఫస్ట్ అంటారా ఐదు అరవై ఎనిమిది
Thank you daddy.
ఆ, ఆ.
ఏ స్వీట్ బాక్స్ దాము ఇటు ఇవ్వు.
ఇప్పుడే వచ్చాడు డాడీ. వచ్చేటప్పుడు కళాకాండి ప్యాకెట్ తండి డాడీ మిస్ గారికి కూడా ఇవ్వాలి.
ఆ, బాగా అమ్మ ఇది ఎవరిది ఆ ఉందిరా వాళ్ళ నాన్నతో
మంగ మిస్ గారికి.
పెద్ద ప్యాకెట్
మాట్లాడుతుంది ఉండు కృష్ణ
ఆ?
తెమ్మను చాలా మంది అడుగుతున్నారు
ఆ.
ఎంత ఆ మిస్ గారికి ఎంత?
ఇంట్లోకి ఒక కేజీ హలో
పెడతానంటుంది ఏ ఐటెం కావాలంటుంది ఆ, అదే అదే అమ్మా
అదేంటి సాయంత్రం అంట ర్యాలీకి వాళ్ళు వస్తారట ఆ, ఉంటా మరి
సీన్ బాబాయ్ భార్య శ్రావణి పిన్ని కూర్చొని నాయనమ్మటై
ఫస్టే.
ఊరే
శ్రావణి పిన్ని
ఉండు ఇప్పుడు లెక్క పెడతారు.
సరేమ్మా
ఎవర్రా?
శ్రావణ్.
సీన్ భార్య అమ్మ శ్రావణి.
శ్రావణి.